Hello friends, ఎలా ఉన్నారు? ఒక మంచి పొలాన్ని అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ వివరాలు మీకు తెలియజేస్తాను. మనకి ఈ పొలం ఎక్కడుందంటే కోలంక అనే ఊర్లో ఉంది ఫ్రెండ్స్. కోలంక అనే ఊరు ఎక్కడుందంటే కరెక్ట్గా ఈ బైపాస్ రోడ్, ఇప్పుడు చూసే ఈ బైపాస్ రోడ్డుకి కేవలం ఫ్రెండ్స్ కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది. ఈజీగా పొలంలోకి మనకి కారు వెళ్తుంది ఫ్రెండ్స్. అలాగే లారీలు వెళ్తాయి, ట్రాక్టర్స్ వెళ్తాయి, ఏ ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్ట్ సదుపాయం. మరి ముఖ్యంగా నేను తెలియజేస్తాను, కోలంక అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. కోలంక అంటే ఎక్కడ ఉందంటే మన యానం, కాకినాడకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో యానం అనే ఊరు ఉంది కదా ఫ్రెండ్స్. యానం బైపాస్ రోడ్డుకి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. యానం బైపాస్ రోడ్డుకి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ పొలం అయితే ఉంది. ఈ స్కూల్కి వెనకాలే పొలం ఉంది ఫ్రెండ్స్. అది కొబ్బరి తోట. చూడండి, ఇప్పుడు చూసే ఈ కొబ్బరి తోటే మనకి ఐదు ఎకరాల నర, ఐదు ఎకరాల యాభై సెంట్లు ఈ పొలాన్ని అమ్మకానికి పెట్టడం జరిగింది. కొబ్బరి తోట ఫ్రెండ్స్. మంచి ఆదాయం వచ్చే ఈ కొబ్బరి తోటని ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. చాలా మంచి ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ నేల మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేయాలి, ఇది నల్ల రేగడి మట్టి ఫ్రెండ్స్. చాలా మంచి సాయిల్ అనేసి చెప్పచ్చు. ఈ నల్ల రేగడి మట్టి ఉన్న ప్రదేశంలో ప్రతి పంట చాలా బాగా పండుతుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెండ్స్. నిజంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నల్ల రేగడి ఉన్న మట్టి, నల్ల రేగడి మట్టి ఉన్న ఏరియాలో పంటల పొలాలు చాలా బాగా పండుతాయి ఫ్రెండ్స్. అలాగే ఈ కొబ్బరి తోట నుంచి చాలా ఎక్కువగా ఆదాయం వస్తుంది అని నేను మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఐదు ఎకరాల యాభై సెంట్లు కొబ్బరి తోట ఉన్న ఈ పొలాన్ని చాలా అతి తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అతి తక్కువ ధరే. అందులోని ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. మన యానం ఊరుంది కదా ఫ్రెండ్స్, యానం యానం ఊరు నుంచి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్ మెయిన్ రోడ్డు, ఈ మెయిన్ డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఓన్లీ నాలుగున్నర కిలోమీటర్లు వస్తే ఒక స్కూల్ ఉంటుంది. అది Kolanka school friends. Kolanka school. ఆ స్కూల్ వెనకాల ఈ కొబ్బరి తోట చూడండి. క్లియర్గా వీడియోలో నేను మీకు క్లుప్తంగా తీయడం జరిగింది. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఈ కనిపించే మేరంతా కొబ్బరి తోట, ఐదు ఎకరాల యాభై సెంట్ల కొబ్బరి తోట అతి తక్కువ ధరలో అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో లభిస్తుంది. మంచి ఆదాయాన్ని తీసుకొస్తుంది ఫ్రెండ్స్ ఈ కొబ్బరి తోట. చాలా మంచి ఆదాయం వస్తుంది.
కేవలం యానం బైపాస్ రోడ్ నుంచి నాలుగున్నర కిలోమీటర్లే కదా, అందులోని డైరెక్ట్గా ఈ పొలంలోకి, కొబ్బరి తోట పొలంలోకి మనకి ఎవ్రీ ఎవ్రీ వెహికల్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఈ పొలంలోకి ఈజీగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా కారు వెళ్ళిపోతుంది, అలాగే లారీ వెళ్ళిపోతుంది. ఏ వెహికల్ అయినా సరే ట్రాన్స్పోర్ట్ సదుపాయం విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు సార్. ఈ కోలంక అనే ఊరు మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఫ్రెండ్స్. కాజులూరు మండలం అనే ఏరియాలో ఉంది. కాజులూరు మండలం, కోలంక, ఆంధ్రప్రదేశ్. పేరుకి యానంకి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోనే ఉంది, కానీ ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో లభిస్తుంది. మరి ముఖ్యంగా ఒక విషయం తెలియజేయాలి ఏంటంటే, ఈ పొలాన్ని డైరెక్ట్ ఓనరే, ఈ పొలం గల ఓనరే మీకు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా పొలంగా పొలం గల ఓనర్ నెంబరే. ఆయనకే మీరు సంప్రదిస్తే మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తారు, దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ కొబ్బరి తోట మంచి ఆదాయం వచ్చే ఈ కొబ్బరి తోట మనకి అందుబాటు ధరలోనే లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో వచ్చేసరికి ఒక ఎకరా కొబ్బరి తోట వచ్చేసరికి ఫ్రెండ్స్, క్లియర్గా నేను కాస్ట్ వివరాలు తెలియజేస్తున్నాను, దయచేసి వినండి. ఒక ఎకరా కొబ్బరి తోట వచ్చేసరికి ఇక్కడున్న రేటు ప్రకారం చూసుకుంటే ఎనభై లక్షల వరకు ఉంది ఫ్రెండ్స్. కానీ ఈ పన్ ఈ కొబ్బరి తోట గల రైతు గారు కొంచెం అమౌంట్ అవసరం కారణంగా యాభై ఐదు లక్షలకే అమ్మేస్తాను అంటున్నారు ఫ్రెండ్స్. కేవలం యాభై ఐదు లక్షలకే అమ్మేస్తాను అంటున్నారు. అందులో కూడా మీ వే ఆఫ్ పేమెంట్ని బట్టి, మీ వే ఆఫ్ పేమెంట్ మోడ్ని బట్టి రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. ఈ ఏరియాలో వచ్చేసరికి బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, కానీ చాలా తక్కువ ధరలో ఒక ఎకరా యాభై ఐదు లక్షలకే అమ్మేస్తాను అంటున్నారు. వే ఆఫ్ పేమెంట్ మోడ్ని బట్టి తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. దయచేసి గమనించండి. మరి ముఖ్యంగా ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇది క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. యానం ఊళ్ళో ఊరు నుంచి యానం బైపాస్ రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఇలాగ అమలాపురం కాకినాడ వెళ్ళే బైపాస్ రోడ్డు ఉంది యానం. ఆ బైపాస్ రోడ్డుకి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ కోలంక అనే ఊరుంది. ఇది కాజులూరు ఇది కాజులూరు మండలంలోకి వస్తుంది. కాజులూరి మండలంలోకి వస్తుంది, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీ సైట్ కానీ, మీ ఓపెన్ సైట్ కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను, మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను ఫ్రెండ్స్. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసింది అలా ఒకే ఒక్క లైక్ చేయండి. దయచేసి ఈ వీడియో మొత్తం చూస్తున్నారు కదా, ఒకే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇలాంటి కొబ్బరి తోటలు తక్కువ ధరలో లభించే కొబ్బరి తోటలు కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. దయచేసి మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే ఇది లభిస్తుంది కాబట్టి అలాగే వే ఆఫ్ పేమెంట్ మోడ్ని బట్టి రేటు తగ్గే అవకాశం ఉంది కాబట్టి దయచేసి గమనించండి, మర్చిపోవద్దు. ఎవరికైనా కావాలి అంటే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తారు friends. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you thank you.